కొమ్మ ఉయ్యాల కోన జంపాల, అమ్మ ఒళ్ళో నేను రోజు ఊగాల, రోజు ఊగాల. కొమ్మ సాటున పాడే కోయిల తో ఉండాలా పుట్టుకాల, అమ్మని అడుగుల్లో అడుగేయాలా. కొమ్మ ఉయ్యాల కోన జంపాల, అమ్మ ఒళ్ళో నేను రోజు ఊగాల, రోజు ఊగాల.
My dear.
Yes, it was rather.
Do you believe it?
It's amazing. Who's the artist? What? This chit of a girl?
I want to have this little package on our mantelpiece.
Edward.
Yes, sir. నీ బిడ్డ పాఠం ఇచ్చి దొరసానమ్మ కానుకిచ్చింది, తీసుకోలోకి.
నీ బాంచన్ దొరసాని, నీ బాంచన్ దొర.
లోకి, వాళ్ళు పైసలు ఇచ్చింది పాఠం ఇచ్చి కాదే, నీ బిడ్డలతో తోడుకోవానికి.
మళ్ళీ మళ్ళీ బిడ్డ దొరసానమ్మ, నా బిడ్డ నిడిసేయమ్మా. నీ కాలు చెప్పులైతుందమ్మా, నీ కాలు నీ బాంచన్, నీ కాలు దొరసానమ్మ.
నమస్కారం అండి.
He is Mister Venkat Avadhani, Special Advisor to the Nizam.
క్రితంసారి స్కాట్ ద్వారా వారు మా ఆదిలాబాద్ వచ్చినప్పుడు ఓ చిన్నపిల్లని తీసుకొచ్చారు. ఆ విషయమై మీతో మాట చెప్పమని నవాబు గారు నన్ను పంపించారు.
This is regarding the girl we brought from Deccan.
మీరు తీసుకొచ్చింది గోండ్ల పిల్ల.
వాడు కనపడితే సముద్రాలు తడబడతాయి, నిలబడితే సామ్రాజ్యాలు సాగిలపడతాయి. వాడి పొగరు ఎగిరే జెండా, వాడి ధైర్యం చీకట్లని చీల్చే మండుటెండ. వాడు భూతల్లి చనుబాలు తాగిన మన్యం ముద్దు బిడ్డ, గోండు బెబ్బులి.
ఆడు కనబడితే నిప్పు కణం నిలబడినట్టుంటది, కలబడితే ఏగు సుక్క ఎగబడినట్టుంటది, ఎదురు పడితే సావుకైనా సెమట దారగడతది, ప్రాణమైనా బందూకైనా వానికి వాంఛనైతది. ఇంటి పేరు అల్లూరి, సాకి.
రాఘవం రణధీరం రాజసం.
ఇప్పుడు ఈ నేరస్తుడు తన మోకాళ్ళ మీద పడి తన నేరాన్ని అంగీకరించి దొరవారిని క్షమాభిక్ష ప్రసాదించమని వేడుకుంటాడు. లేకపోతే తీవ్రంగా శిక్షింపబడతాడు.
మోకాళ్ళ మీద పడు, మోకాళ్ళ మీద పడు భీమ్.
భీమా, నేను గన్న నేల తల్లి, ఊపిరి పోసిన సెట్టు సేవ, పేరు పెట్టిన గోండు జాతి నీతో మాట్లాడుతుర్రా, వినబడుతుందా?
కొమురం భీముడో కొమురం భీముడో కొర్రాసు నెగడోలే మండాలి కొడుకో మండాలి కొడుకో. కొమురం భీముడో కొమురం భీముడో రగరాగా సూట్టేరో తెరగానట్టేరో. కొమురం భీముడో కొమురం భీముడో కొర్రాసు నెగడోలే మండాలి మండాలి కొడుకో.
బయట మాకు సాయం చేయి.
విశాఖ దగ్గర.
గట్లనా? మా నల్ల భీమ్ గుండెల్లో దాచాడు.